ఫస్ట్ క్వశ్చన్, సమాజ శాస్త్రం Sociology అనే పదాన్ని మొదట రూపొందించింది ఎవరు? C Auguste Comte. Auguste Comte అనే శాస్త్రవేత్త సమాజ శాస్త్రం Sociology అనే పదాన్ని రూపొందించారు. ఆగస్ట్ కోమ్టే ఫ్రెంచ్ శాస్త్రవేత్త, ఫిలాసఫరు, మ్యాథమె మ్యాథమెటిషియను, సమాజం గురించి కూడా అధ్యయనం చేసిండు. సమాజ శాస్త్రాన్ని అనే పదాన్ని మొదట రూపొందించిన వ్యక్తి. రెండవ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కింది వాటిని జతపరచండి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు జనాభా శాతం ఇవ్వడం జరిగింది. హిందువులు డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతము రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఉన్నారు. ముస్లింలు పద్నాలుగు పాయింట్ రెండు శాతం ఉన్నారు. క్రైస్తవులు రెండు పాయింట్ మూడు శాతము, సిక్కులు ఒకటి పాయింట్ ఏడు శాతం. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ ఏ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్, సమాజ శాస్త్రం పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Father of sociology. D Auguste కోమ్టేను పేర్కొంటారు, ఫ్రెంచ్ శాస్త్రవేత్త. భారతీయ సమాజం వివిధ జాతుల ప్రదర్శనశాల, ఎథ్నాలజికల్ మ్యూజియం అని పేర్కొన్నవారు ఎవరు? ఏ విఏ స్మిత్ ఈ విధంగా పేర్కొన్నాడు. భారతీయ సమాజం వివిధ జాతుల ప్రదర్ ప్రదర్శనశాల అని విఏ స్మిత్ పేర్కొన్నాడు. సమాజ శాస్త్రం శాస్త్రీయంగా దేన్ని అధ్యయనం చేస్తుంది? సి వ్యక్తుల మధ్య ఉన్న సామాజిక సంబంధాలను. భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ఎన్ని భాషలను గుర్తించింది? ఏ ఇరవై రెండు భాషలను గుర్తించింది. The people of India గ్రంథాన్ని ఎవరు రచించారు? సి రిస్లీ రచించాడు the people of India. సమాజ శాస్త్రం Sociology అనే పదం లాటిన్ భాషలోని సొసైటస్, గ్రీకు భాషలోని లోగోస్ అనే పదాల నుంచి ఉద్భవించింది. దీని అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ సమాజం, సొసైటస్ అంటే సమాజము, లోగోస్ అంటే శాస్త్రం. కింది వాటిలో దక్షిణ భారత సాంస్కృతిక అంశం కానిది? ఏ హిందుస్థానీ సంగీతం అనేటువంటిది దక్షిణ భారత సాంస్కృతిక అంశం కాదు. మిగతావి జల్లికట్టు, యక్షగానం, భరతనాట్యం భరతనాట్యం అనేటివన్నీ కూడా దక్షిణ భారతదేశానికి సంబంధించిన అంశాలు, సాంస్కృతిక అంశాలు. మానవుడు సామాజిక జంతువు, man is a social animal అని చెప్పిన వారు ఎవరు? ఆప్షన్ డి అరిస్టాటిల్ పేర్కొన్నాడు. Man is a social animal, మానవుడు సామాజిక జంతువు అని చెప్పినాడు. సమాజం అంటే సామాజిక సంబంధాల అల్లిక అని చెప్పింది ఎవరు?
సి మెకైవర్ చెప్పడం జరిగింది. సామాజిక సంబంధాల అల్లిక. సమాజం అంటే సామాజిక సంబంధాల అల్లిక అని మెకైవర్ చెప్పాడు. పరిణామ సిద్ధాంతాన్ని మొదట ప్రతిపాదించిన శాస్త్రవేత్త? డి చార్లెస్ డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని మొదట ప్రతిపాదించిన శాస్త్రవేత్త. The social system గ్రంథ రచయిత ఎవరు? B Parsons the social system అనే గ్రంథాన్ని రచించాడు. Social theory and social structure గ్రంథ రచయిత ఎవరు? A Robert K Merton social theory and social structure అనే గ్రంథాన్ని రచించాడు రాబర్ట్ కే మర్టన్. ఎక్కడైతే జీవితం ఉందో అక్కడ సమాజం ఉంది అని చెప్పింది ఎవరు? ఆప్షన్ ఏ మెకైవర్ ఏమని చెప్పాడంటే ఎక్కడైతే జీవితం ఉందో అక్కడ సమాజం ఉంది అని మెకైర్ మెకైవర్ అనే శాస్త్రవేత్త చెప్పాడు. సంస్కృతి అంటే ఏమిటి? ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. వేషభాషలు, నడవడి విధానం, మతం, కళలు మొదలైన వాటి సమ్మేళనం, శాస్త్రీయ సాంకేతిక అభివృద్ధి, ఒక సముదాయం సాధించిన ఉన్నత అంశాలు అన్నీ కూడా సంస్కృతి అవుతుంది. Social change in modern India అనే గ్రంథ రచయిత ఎవరు? Option D M N Srinivas. ఓకేనా, Social change in modern India అనే గ్రంథాన్ని రచించాడు. The social contract గ్రంథ రచయిత ఎవరు? సిడిపిఓ రెండు వేల పదమూడు ఎగ్జామ్లో వచ్చింది ఇది. ఆప్షన్ బి రూసో. ఓకేనా, the social contract గ్రంథ రచయిత ఎవరు? రూసో. గ్రూప్ టూ రెండు వేలలో వచ్చిన క్వశ్చన్. ఇంతవరకు ఉన్న సమాజాల చరిత్ర అంతా వర్గ పోరాట చరిత్రయే అని పేర్కొన్నవారు? C Karl Marx. ఇంతవరకు ఉన్న సమాజాల చరిత్ర అంతా వర్గ పోరాట చరిత్ర అని పేర్కొన్నది కార్ల్ మార్క్స్. కులం అభివ్యక్తీకరణలో అస్పృశ్యతను అతి నికృష్టమైనదిగా పరిగణించిన వారు ఎవరు? చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎగ్జామ్లో వచ్చింది రెండు వేల పదమూడులో. కులం అభివ్యక్తీకరణలో అస్పృశ్యతను అతి నికృష్టమైనదిగా పరిగణించిన వారు ఎవరు? C Nehru. Caste in modern India అనే గ్రంథ రచయిత ఎవరు? D M N Srinivas Caste in modern India అనే గ్రంథాన్ని రచించాడు. ఉన్నత అంతస్తును సాధించడానికి తొలిమెట్టుగా ఉన్నత కులాల వారి ఆచారాలు, నమ్మకాలను నిమ్న కులాల వారు సమిష్టిగా అవలంబించే ప్రక్రియను ఏ పేరుతో పిలుస్తారు?
బి సంస్కృతీకరణ అని పిలుస్తారు. సంస్కృతీకరణ అంటే ఏంది? ఉన్నత అంతస్తును సాధించడానికి తొలిమెట్టుగా ఉన్నత కులాల వారి ఆచారాలు, నమ్మకాలను నిమ్న కులాల వారు సమిష్టిగా అవలంబించే ప్రక్రియను సంస్కృతీకరణ అంటారు. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, గ్రామాల్లో కులాల మధ్య సంబంధాలను నియంత్రించే వ్యవస్థ ఏది? డి జజమని వ్యవస్థ. గ్రామాల్లో కులాల మధ్య సంబంధాలను నియంత్రించే వ్యవస్థ జజమని వ్యవస్థ. బ్రహ్మ ఏ అవయవం నుంచి క్షత్రియులు ఆవిర్భవించారు? డి భుజాల నుంచి క్షత్రియులు ఆవిర్భవించారు. కుల క్రమానుగత శ్రేణిలో అన్నింటికంటే పై శ్రేణిలో ఉండేవారు? బి బ్రాహ్మణులు. The untouchables అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? Doctor B R Ambedkar. Option B. The Untouchables అనే గ్రంథాన్ని రాసింది అంబేద్కర్. అస్పృశ్యులను హరిజనులని సంబోధించింది ఎవరు? డి గాంధీ. మహాత్మా గాంధీ అస్పృశ్యులను హరిజనులను సంబోధించడం జరిగింది. సిడిపిఓలో రెండు వేల పదమూడులో వచ్చిన క్వశ్చన్ ఇది. కింది వాటిలో ఏది కుల లక్షణం కాదు? సి ఛాయ, కలర్ అనేటువంటిది కుల లక్షణం కాదు. మిగతా లక్షణాలు కులానికి సంబంధించిన అంతర్వివాహము, వృత్తి అనుబద్ధత, సహపంక్తి భోజన కట్టుబాటు. ఒక వ్యక్తి కుల సభ్యత్వం దేని ఆధారంగా నిర్ణయిస్తారు? ఆప్షన్ సి పుట్టుక ఆధారంగానే అతని కులం నిర్ధారించబడుతుంది. కాబట్టి ఒక వ్యక్తి కుల సభ్యత్వం పుట్టుక ఆధారంగా నిర్ణయిస్తారు. కులం ఒకే డ్యాష్ సమూహం. ఆప్షన్ సి అంతర్వివాహిత సమూహం. కులం, వర్గం, అధికారం క్యాస్ట్, క్లాస్ అండ్ పవర్ గ్రంథాన్ని రచించింది ఎవరు? Option B Andre Betelli. Andre Betelli కులం, వర్గం, అధికారం, క్యాస్ట్, క్లాస్ అదేవిధంగా పవర్ గ్రంథాన్ని రచించాడు. ఎలాంటి అంటరానితనాన్ని అయినా నిషేధించే ఆర్టికల్ ఏది? బి ఆర్టికల్ సెవెంటీన్ అంటరానితనాన్ని నిషేధించే ఆర్టికలు. కుల వ్యవస్థకు స్వభావం ఉంటుంది. కుల వ్యవస్థకు ఏ స్వభావం ఉంటుంది? ఏ హైరారికల్, ఓకేనా, క్రమానుగత శ్రేణి హైరారికల్ స్వభావం ఉంటుంది. కింది వాటిలో కుల వ్యవస్థను బలహీనపరచని కారణాలు ఏవి?
బి రవాణా సౌకర్యాలు పెరగడం అనేటువంటిది కుల వ్యవస్థను బలహీనపరచని కారణాలు. కుల వ్యవస్థను బలహీనపరిచేవి ఏంటంటే పారిశ్రామికీకరణ, నగరీకరణ, రాజ్యాంగము, రిజర్వేషన్ పాలసీ ఇవన్నీ అనేటువంటివి కుల వ్యవస్థను బలహీనపరిచే కారణాలు. బలహీనపరచని కారణం ఏంటంటే రవాణా సౌకర్యాలు పెరగడం. కింది వాటిలో కుల వ్యవస్థ లక్షణం కానిది? బి క్రమానుగత శ్రేణి అనేటువంటిది కుల వ్యవస్థ లక్షణం కానిది. కుల వ్యవస్థ లక్షణాలు ఏంటంటే శుచి అశుచి అనేటువంటిది కుల వ్యవస్థ లక్షణమే, క్రమానుగత శ్రేణి అనేటువంటిది కుల వ్యవస్థ లక్షణమే, వారసత్వ రీత్యా వచ్చే ప్రత్యేకీకరణ కూడా కుల వ్యవస్థ లక్షణమే. లక్షణం కానిది ఏంటంటే క్రమానుగత శ్రేణి ఆరాధన అనేటువంటిది లక్షణం కాదు. కులస్తరీకరణకు ఇది ఆధారం. బి వర్ణాశ్రమ వ్యవస్థ, చతుర్వర్ణాలు కులస్తరీకరణకు ఆధారాలు. ఋగ్వేదంలో పేర్కొనని వర్ణాలు ఏవి? బి ఆర్య దాస వర్ణాలు అనేటువంటివి ఋగ్వేదంలో పేర్కొనని వర్ణాలు. థర్టీ ఎయిట్ క్వశ్చన్, భారతీయ కుల విధానం గురించి ప్రస్తావన మొట్టమొదట దేనిలో కనిపిస్తుంది? సి వేదాల్లో కనిపిస్తుంది. క్యాస్ట్ అనే పదం ఏ భాషలోని క్యాస్టా అనే పదం నుంచి ఆవిర్భవించింది? ఏ స్పానిష్, పోర్చుగీస్. అస్పృశ్యులు ముందంజ వేయకపోవడానికి కారణం ఏమిటి? సి అల్పులమనే భావన. కుల వ్యవస్థలో లేని అంశం? ఆప్షన్ ఏ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం అనేటువంటిది కుల వ్యవస్థలో లేని అంశం. శ్రామికులు గతిశీలతను తిరస్కరిస్తుంది కుల వ్యవస్థ, వ్యక్తులకు వృత్తులను ఇస్తుంది, సహకారాన్ని అందిస్తుంది. ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం అనేటువంటిది కుల వ్యవస్థలో లేని అంశం. కుల వ్యవస్థను బ్రాహ్మణులే బ్రాహ్మణుల కోసం సృష్టించిన సృష్టించారని పేర్కొన్నవారు ఎవరు? ఏ అబే దుబే. ఓకేనా, అబే దుబే అనే శాస్త్రవేత్త కుల వ్యవస్థను బ్రాహ్మణులే బ్రాహ్మణుల కోసం సృష్టించారని పేర్కొన్నాడు. భారతీయ సమాజంలోని భారతీయ సమాజంలోని స్తరీకరణ రూపం? డి ఓకేనా, కులం, క్యాస్ట్ భారతీయ సమాజంలోని ఒక స్తరీకరణ రూపం. ఒకే పేరును కలిగి ఒకే పూర్వీకుడి సంతతి అని భావిస్తూ ఒకే సజాతీయ సముదాయంగా మెలుగుతూ ఉండే కొన్ని కుటుంబాల మొత్తమే కులం అని వ్యాఖ్యానించిన వారు ఎవరు?
బి హెర్బర్ట్ రిస్లే అనే శాస్త్రవేత్త ఈ విధంగా పేర్కొన్నాడు. ఏమంటే ఒకే పేరును కలిగి ఒకే పూర్వీకుడి సంతతి అని భావిస్తూ ఒకే సజాతీయ సముదాయంగా మెలుగుతూ ఉండే కొన్ని కుటుంబాల మొత్తమే కులం అని హెర్బర్ట్ రిస్లే రిస్లే వ్యాఖ్యానించాడు. వెలికి గురైన వారు అవుట్ క్యాస్టెస్ కుల వ్యవస్థాపన ఫలితమే. కుల వ్యవస్థను నిర్మూలిస్తే తప్ప వారిని స్వతంత్రులను చేయలేమని భావించిన వారు ఎవరు? డి బిఆర్ అంబేద్కర్. ఓకేనా? కుల వ్యవస్థను నిర్మూలిస్తే తప్ప వారిని స్వతంత్రులను చేయలేమని చెప్పింది ఎవరంటే బిఆర్ అంబేద్కర్. సరైన క్రమాన్ని తెలపండి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఆప్షన్ ఏ ఓకేనా, వన్ టూ త్రీ ఫోర్ అనేటువంటివి సరైన క్రమము. సంస్కారపరమైన అశుచి రిచువల్ పొల్యూషన్కి ఆధారాలు ఏవి? ఆప్షన్ ఏ జన్మ. లాస్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? ఆప్షన్ బి ఓకేనా, కులం సామాజిక గతిశీలతను ప్రోత్సహిస్తుంది అనేటువంటిది తప్పు. ఓకేనా, కులం సామాజిక గతిశీలతను ప్రోత్సహించదు. కులం సంస్కృతి వాహకంగా పనిచేస్తుంది. కులం రాజకీయాలతో ముడిపడి ఉంటుంది. కులం సామాజిక జీవనానికి కావాల్సిన ప్రకార్యాలను తీరుస్తుంది. ఇవన్నీ కూడా కులంకు సంబంధించినవి. కానీ డైనమిజం కులం సామాజిక గతిశీలతను ఓకేనా ప్రోత్సహించదు.